వరల్డ్ క్రికెట్లో ఆస్ట్రేలియా ఆటగాళ్ళంటే స్లెడ్జింగే అని టక్కును గుర్తొస్తుంది. ప్రత్యర్థులను మాటలతో రెచ్చగొట్టి పై చేయి సాధించాలని చూస్తూ ఉంటారు. వారి ట్రాప్లో చిక్కుకున్న జట్లకు ఓటమి తప్పదు. కానీ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ చరిత్రలో పలుసార్లు ఆసీస్కు భారత ఆటగాళ్లు ధీటుగా స్పందించారు. వారి స్లెడ్జింగ్కు మాటలతోనే బదులిచ్చి ఇటు ఆటలోనూ వారికి బుద్ధి చెప్పారు. నవంబర్ ఇరవై రెండు నుంచి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ప్రారంభమవుతున్న వేళ ఇరు జట్ల మధ్య చరిత్రలో నిలిచిపోయిన కొన్ని వివాదాలను ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మెల్బోర్న్లో ఆస్ట్రేలియా భారత్ మధ్య టెస్ట్ మ్యాచ్ జరుగుతోంది. యాడెన్నిస్ లిల్లీ విసిరిన బంతిని ఎల్బీడబ్ల్యూ అవుట్గా ఇవ్వడంతో గవాస్కర్ తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యాడు. అది అవుట్ కాదని బలంగా నమ్మిన గవాస్కర్ మైదానంలో నుంచి వెళ్ళడానికి ఇష్టపడలేదు. దీంతో దీంతో డెన్నిస్ లిల్లీ గొడవకు దిగడంతో కోపం వచ్చిన గవాస్కర్ చేతన్ చౌహాన్తో కలిసి గ్రౌండ్ నుంచి వెళ్ళిపోయాడు. తరువాత భారత్ జట్టు manager Shahid Durrani, assistant manager Bapu కలిపి నచ్చజెప్పడంతో వివాదం సద్దుమణిగింది. ఇక రెండు వేల ఎనిమిదిలో జరిగిన మంకీ గేట్ వివాదం చరిత్రలో నిలిచిపోయింది. తనపై జాత్యహంకార కమెంట్స్ చేశాడంటూ హర్భజన్ సింగ్ పై సైమండ్స్ చేసిన ఆరోపణలు సిరీస్ను కుదిపేశాయి. ఓ స్థాయిలో సిరీస్ రద్దయ్యే పరిస్థితి కూడా వచ్చింది. భజ్జీపై చర్యలను తీవ్రంగా వ్యతిరేకించిన టీమిండియా సిరీస్ నుంచి వాకౌట్ చేస్తామని హెచ్చరించింది. దీంతో వెనక్కి తగ్గిన ఆసీస్ బోర్డు హర్భజన్ సింగ్ పై విధించిన నిషేధాన్ని ఎత్తివేయడంతో మళ్లీ సిరీస్ యథావిధిగా కొనసాగింది. ఇదిలా ఉంటే సిడ్నీలో రెండు వేల పన్నెండులో మ్యాచ్ జరుగుతున్న సమయంలో అరుదైన ఘటన చోటు చేసుకుంది. కోహ్లీ బౌండరీ దగ్గర ఫీల్డింగ్ చేస్తున్న సమయంలో అతడిపై ఆస్ట్రేలియా అభిమానులు ఇష్టానుసారంగా కమెంట్స్ చేశారు. దీంతో కోహ్లీకి కోపం వచ్చి తన కుడి చేతి మధ్య వేలును ఆస్ట్రేలియా అభిమానులకు చూపించాడు. కోహ్లీ తీరును తప్పుపడుతూ అప్పట్లో ఆ ఫోటోలను ఆసీస్ మీడియా బ్యానర్ కథనాలుగా ప్రచురించింది. తరువాత మ్యాచ్ రిఫరీ విచారణ జరిపి కోహ్లీని హెచ్చరించి వదిలేశారు. ఇక రెండు వేల పదిహేడులో బెంగళూరు స్టేడియం వేదికగా భారత్ ఆసీస్ టెస్ట్ మ్యాచ్ జరుగుతోంది. ఉమేష్ యాదవ్ బౌలింగ్లో స్మిత్ ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. స్మిత్ డ్రెస్సింగ్ రూమ్ వైపు చూసి రివ్యూ తీసుకోవాలా అంటూ అడగడం తీవ్ర వివాదం రేపింది. దీనిని గమనించిన కోహ్లీ ఎంపైర్లకు ఫిర్యాదు చేయగా స్మిత్ను పెవిలియన్కు పంపించేయడంతో ఆసీస్ నవ్వుల పాలైంది. కాగా రెండు వేల ఇరవై ఒకటి ఆసీస్ టూర్ సమయంలో కంగారు అభిమానులు అతిగా ప్రవర్తించారు. సిడ్నీ టెస్ట్లో హైదరాబాదీ పేసర్ మహమ్మద్ సిరాజ్ బౌండరీ దగ్గర ఫీల్డింగ్ చేస్తుండగా జాత్యహంకార వ్యాఖ్యలతో తిట్టారు. దీంతో భారత్ జట్టు మేనేజ్మెంట్ దీనిపై అధికారికంగా ఫిర్యాదు చేసింది. చివరకు స్టేడియం నుంచి ఆరుగురు ఆస్ట్రేలియా అభిమానులను బయటకు పంపించేశారు. భారత్ ఆసీస్ జట్లు ఎప్పుడు తలబడినా అటు గ్రౌండ్లో ఆటగాళ్ల మధ్య, ఇటు గ్యాలరీల్లో అభిమానుల మధ్య హాట్ హాట్ వెదర్ కనిపిస్తూ ఉంటుంది.